Hi friends, welcome to Kavya kitchen. ఈరోజు మేము కుడుములు చేస్తున్నామండి. దానికి కావలసిన పల్లీలను మేము బాగా వేయించుకుని పొట్టంతా తీసి బాగా క్లీన్ చేసుకున్నాము. దాంతోపాటు కొన్ని యాలకులు కూడా యాడ్ చేసుకోండి, టేస్టు స్మెల్ కూడా బాగుంటుంది. నేను ఇక్కడ పచ్చి బియ్యాన్ని వాడుతున్నానండి, అంటే రేషన్ బియ్యం అంటారు కదా దాన్ని నేను 1 కేజీ వరకు తీసుకుని 1.5 గంట సేపు వరకు నేను బాగా నానబెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ నేను నానబెట్టినవి మీకు చూపిస్తున్నాను. ఇలా బాగా నానబెట్టుకున్నాక దీంతో వాటర్ ఉంటుంది కదా, అవన్నీ ఒక క్లాత్తో కానీ స్ట్రైన్ చేసుకోండి. కొంతమంది స్ట్రైన్ చేసిన తర్వాత ఆరబెడతారండి, ఆరబెట్టాల్సిన అవసరం లేదు, దాంతో వాటర్ మొత్తం స్ట్రైన్ అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక మిక్సీలోకి వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలండి. చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేను చూపిస్తాను ఉండండి మీకు. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఉంటుందండి. దీన్ని ఒక గిన్నెలోకి కానీ వేసుకొని నేను అంతా బియ్యాన్ని మిక్సీ పట్టేసి చూపిస్తున్నాను. ఇలా ఒక చేత్తో పడితే ముద్దలాగా రావాలండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది మనకు కుడుములు అనేది. ఇప్పుడు ఈ పిండిని మనం జల్లి పెట్టుకోవాలండి. జల్లి పెట్టుకున్న పిండితోనే మనం కుడుముల్ని చేయాలి, అప్పుడే సాఫ్ట్గా ఉంటాయండి కుడుములు అనేవి. ఇప్పుడు మా అమ్మ జల్లి పెడుతుందండి. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకొని ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని బాగా జల్లెడ పట్టుకోవాలండి. ఇక్కడ మా అమ్మ జల్లి పెడుతుందండి. ఇలా మొత్తం పిండిని మొత్తం జల్లి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకి జల్లి పెట్టిన తర్వాత జల్లెల్లో కొంచెం బియ్యం బియ్యంగా ఉంటుంది, నూక నూకగా ఉంటుంది కదండి. మీకు కావాలంటే దాన్ని మళ్ళీ మిక్సీలోకి వేసి
పిండిని పట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇక్కడ మిగిలిపోయింది కదా, దాన్ని మళ్ళీ మా అమ్మ మిక్సీలోకి వేస్తుంది. నేను మళ్ళీ దీన్ని మళ్ళీ ఫైన్గా పౌడర్ చేస్తానండి. మొత్తం పిండి అంతా జల్లి పట్టినాక ఇలా ఉండాలండి. తడి అనేది ఆరకూడదండి, కొద్దిగా అన్న తడి ఉండాలండి, అప్పుడే మనకి కుడుములు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ ఇడ్లీ పాత్రని తీసుకొని దాంతోకి మనకు కావాల్సినంత వాటర్ పోసుకొని దాంతో ఇడ్లీ ప్లేట్ కూడా ఒకటి పెట్టుకున్నానండి. దానిపైన ఒక క్లాత్ వేస్తుంది మా అమ్మ.
మా అమ్మ ఇలా క్లాత్ వేస్తుంది. ఇలా వేసిన దాంతోకి మనం ఇప్పుడు పిండిని తీసుకుందామండి. ఇప్పుడు మనం జల్లి పెట్టుకున్న బియ్యం పిండి ఉంది కదండి, దాన్ని మొత్తాన్ని దీంతోకి వేస్తుంది మా అమ్మ. ఇలా మొత్తం వేసాక ఇప్పుడు మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దాన్ని మొత్తాన్ని ఆ బియ్యం పిండి పైన ఇలా కప్పేస్తుంది మా అమ్మ. అప్పుడే బాగా ఉడుకుతుందంటండి. ఇప్పుడు టైట్ క్లోజ్ చేసి బాగా ఉడకనిచ్చుకోవాలండి. ఈలోపు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని దాంతోకి యాలకులు పెట్టుకున్నాం కదండి, స్టార్టింగ్లో చూపించుంటాను. ఆ యాలకుల్ని దీంతోకి వేసుకొని కొద్దిగా షుగర్ వేసుకోండి. షుగర్ ఎందుకంటే యాలకులు ఫైన్గా ఇదవ్వాలంటే యాలకుల్ని వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోండి. ఇప్పుడు యాలకుల పొడిలోకి మనం పల్లీలను కూడా తీసుకొని ఫైన్గా పౌడర్ చేసుకుందాం. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బెల్లం కూడా వేసుకోండి. బెల్లం కూడా వేసుకున్న తర్వాత దీన్ని పౌడర్ ఈ విధంగా పౌడర్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఇలాగే తినొచ్చండి. చిన్నపిల్లలు తింటే కూడా చాలా మంచిది, అమ్మాయిలు తింటే కూడా చాలా మంచిదండి. ఇప్పుడు నేను ఇడ్లీ పాత్రలోని ఇదంతా పిండి అంతా ఎత్తేసానండి. ఎత్తేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా బాగా ఉడికుండాలండి. ఇలా బాగా ఉడికుండాలి. ఇలా ఉడికిన దాంతోకి మా అమ్మ ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా కలుపుతుంది. చాలా వేడిగా ఉంటుందండి. మీకు కావాలంటే గోరువెచ్చని నీళ్ళైనా పోసుకోవచ్చు, లేకపోతే చన్నీళ్ళైనా పోసుకోవచ్చు. మా అమ్మ చన్నీళ్ళే పోసుకుంటుంది. కనీసం పిండి ఉడకడానికి 20 నిమిషాల వరకు పడుతుందండి. మీరు ఇడ్లీ పాత్రలోనే
హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలండి. ఇలా అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా ముద్దలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడు ముద్దలాగా అవుతుంది కదా, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ముద్దలాగా అవ్వాలండి. చాలా వాటర్ పోయకుండా మంచిగా ముద్దలాగా కలుపుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా ఉందండి, చాలా చాలా సాఫ్ట్గా ఉంది.
ఇప్పుడు మా అమ్మ మళ్ళీ ఇంకోసారి బాగా కలిపి దాంతోకి కొద్దిగా నూనెను కూడా యాడ్ చేసుకుంటుందండి. చాలా బాగా కలుపుతుంది మా అమ్మ కదా. మా అమ్మ చూడండి ముద్ద పట్టి చూపిస్తుంది. కొద్దిగా నూనెను కూడా పిండిలోకి యాడ్ చేసుకుని ఇంకోసారి బాగా కలుపుతుందండి మా అమ్మ. చేతికి కూడా నూనె రాసుకుంటుంది. ఇక్కడ మా అమ్మ చూపిస్తున్న విధంగా బాగా ముద్దలాగా పట్టుకోండి. మా అమ్మమ్మ కూడా చేస్తుందండి.
ఈ విధంగా బాగా ముద్దలాగా పట్టి దాన్ని రెండు చేతులతో ప్రెస్ చేసుకుంటూ ఇలా ఒక ప్లేట్ టైప్ విధంగా మా అమ్మ చేస్తుందండి. కొంతమంది దీనికనేసి ప్లాస్టిక్వి అలాంటివంతా వాడతారండి. లేదండి, నా చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు చేత్తోనే చేస్తారు. చేత్తోనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దాంతోకి పల్లీల పౌడర్ని కూడా వేసుకొని దాన్ని క్లోజ్ చేస్తానండి మా అమ్మ. ఇక్కడ చూపించిన విధంగా రెండు సైడ్లను బాగా ప్రెస్ చేసుకుంటూ క్లోజ్ చేసుకోవాలండి. ఎక్కడ గ్యాప్ అనేది ఉండకూడదు. గ్యాప్ ఉంటే విరిగిపోతుందండి. మనం ఉడకపెట్టేటప్పుడు విరగడం అనేది జరుగుతుంది గ్యాప్ ఉంటే. అందుకని గ్యాప్ లేకుండా జాగ్రత్తగా గమనించి బాగా చేసుకోవాలి. ఇక్కడ మా అమ్మమ్మ చేస్తుందండి. మా అమ్మమ్మ చక్కగా చేస్తుందండి. మా అమ్మమ్మ తమిళ్ అండి, తెలుగు రాదు. అంటే మా అమ్మ కూడా తమిళే, మా అమ్మ తెలుగు నేర్చుకునింది. మా అమ్మమ్మ ఇలా చేసి మా అక్కకి ఇచ్చింది. ఇప్పుడు మా అక్క దీంతోకి పల్లీల పౌడర్ని వేస్తుంది. ఇలా పల్లీల పౌడర్ని వేసి జాగ్రత్తగా మా అక్క కూడా క్లోజ్ చేస్తానండి.
ఇప్పుడు అన్నీ ఇలా చేసుకున్న తర్వాత దీన్ని మొత్తము ఇడ్లీ పాత్రలోకి మళ్ళీ తీసుకొని దాన్ని మళ్ళీ ఇంకోసారి ఉడకపెట్టుకోవాలండి. ఇక్కడ క్లాత్ అంతా వేసి ఫస్ట్ ఎలా చేసామో అలానే అండి. అప్పుడు పిండిని చేసాము, ఇప్పుడు మనం తయారు చేసుకున్న కుడుముల్ని చేస్తున్నాము. ఇది కూడా 20 మినిట్స్ పడుతుందండి ఉడికేదానికి. బాగా ఉడికించుకోవాలి. ఇలా జాగ్రత్తగా తీసేసింది మా అక్క.
చాలా వేడిగా ఉంటాయండి, చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. వేడి వేడిగా అందరికీ సర్వ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.